పోటీ ప్రపంచంలో సరికొత్త వ్యాపార సంస్థలు కస్టమర్లను ఆకట్టుకునేలా ఉండాలన్నారు గాజువాక సెలిస్టిక్ గేటెడ్ కమ్యూనిటీలో సెలిస్ట్ మాల్ అధికారిక కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు ఒకే చోట అన్ని రకాల వ్యాపార దిగ్గజ సంస్థలతో పాటు విద్యా ఉద్యోగ సంస్థలను ఏర్పాటు చేసి ప్రజలకు సేవలను చేరువ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు ఒకప్పుడు బ్రాండెడ్ వస్తువుల కోసం నగరంలోకి వెళ్లాల్సి వచ్చేదని అటువంటిది నేడు ప్రజలకు అందుబాటులోకి సేవలు వచ్చాయని అన్నారు కార్యక్రమంలో సీఎంఆర్ అధినేత మా ఊరి వెంకటరమణ గాజువాక సిఐ పార్థసారథి సెలెక్ట్ మాల అధినేతలు పాల్గొన్నారు అయితే ఇక్కడ మనం ఎందుకంటే అందరి కోసం మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి అభివృద్ధి చాలా ఉన్నాయి రకంగా షాపింగ్ మాల్స్ ఉండాలి థియేటర్స్ ఉండాలి అలాగే మనకి సిటీ అలా పడలేదు మధ్య ఒక సిటీలో తయారయ్యకుండా ఆ సిటీలో తయారవడానికి అయిన అందరికి మార్క్స్ ఉండాలి ఈరోజు క్లాక్ లో చాలా అందంగా జరిగింది అలాగే ఈరోజు ఇలా చూస్తుంటే ఇలాగ మ్యూచువల్ కానీ స్ట్రాఫ్ కానీ మెక్స్ కావచ్చు అలాగే ఐస్ ఐస్ బాడ్ అని చెప్పేసి ఏపీ ఫస్ట్ బ్రాండ్ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది అంటే ఇక్కడ చూస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా తగ్గట్టుగా వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ పన్నెండు వేల నుంచి నలభై వేలు సో వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టుగా సంసారీ వాళ్ళని కూడా చాలా సంతోషం చెప్పి తెలియజేస్తున్నాను ఇంకా మనకి సిటీకి వెళ్ళి కొనుక్కోవాలని అవసరం లేదు ఇక్కడే కొనుగోలు చెప్పడానికి ఈ సరస్సు చెప్పాలంటే రెండు వేల పదిహేనులోనే మన చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇండస్ట్రీ ఎవరు కూడా డైరెక్ట్ గా విదేశీ పెట్టుబడుల కింద కోట్లు యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు ఇక్కడ ఆహ్వానించి మాల్ నిర్మాణం చేయించడం అలాగే షాపింగ్ రెసిడెన్షియల్ బిల్డింగ్ నిర్మాణం కూడా అపార్ట్మెంట్ నిర్మాణం చేయడం చాలా సంతోషం మనం చెప్పాలంటే సుమారు పది సంవత్సరాల తర్వాత ఒక కార్యరూపం దాని కార్యరూపం అంటే సంపూర్ణంగా పూర్తి ఎవరో చూసాం చాలా సంతోషం అందుకే మనం కూడా చిన్న చిన్న ప్రపంచ ఉన్నా సరే దాన్ని మనం పెద్దగా చూడాల్సిన అవసరం లేదు ముందుకు వెళ్ళాలి మరి ఎన్నో షాపింగ్ మాల్స్ కావాలి మన ప్రాంతంలో ఉత్సాక్షగా వస్తే అవకాశం పెద్దగా కడవాలి అలాగే మనం దూర ప్రాంతం ప్రాజెక్ట్ సెలవంటి ప్రాజెక్టు ఈ మాల్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి మీ అందరిని కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు అటుగా మరీష్ గారికి అలాగే ఈ ఇన్వెస్టర్ మరో డైరెక్టర్ ఉన్న మరో మహేష్ గారికి వైజాగ్ అండ్ ఇది ఒక సిటీ ఆఫ్ ఫేషన్ ఒక పరిగణ ప్యాపిటల్ ఆంధ్రప్రదేశ్లోని కాకుండా దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి నగరాలలో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు పేదలకు సిటీ ఎంతైతే ఈరోజు డిమాండ్ ఉందో దానికి పేదలకాలను కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాం ప్రత్యేకించి నిజంగా ఉప్పు స్టింగ్ స్టార్ట్ అయిన తర్వాత దాంతోపాటు బ్యాక్స్కల్ ఇండస్ట్రీస్ కానీ ఆటోమొబైల్ కానీ ఈ ట్రాన్స్పోర్ట్ బిల్డ్ కానీ కొన్ని కొన్నింటికి సిటీ కంటే కూడా రాజు అనేది ఒక హక్కుగా తయారు అంటే ఇంకోటి షాప్లోకి వచ్చి మొత్తం మాల్లో వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నాను దాదాపు ఆరు వందల పైన అపార్ట్మెంట్స్ దాంతోపాటు ఇప్పుడే మనం చూసినప్పుడు ఎమ్మెల్యే డెఫినెట్గా బ్యాక్ వాళ్ళు ఇటువంటి అలాగే లోమల్ గా పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ అపెండ్ క్లాస్ కూడా ఎందుకు డిజైన్ చేయడం మాములుగా ఒక ప్రాజెక్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు దాంట్లో సమానక్షణ ఇష్యూస్ మనం చూస్తూ ఉంటుంది ఇది ఫస్ట్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ తోటి ఆదరణ చేస్తూ దీనికి సెలెస్టానికి ఒక ప్రత్యేకమైన ఈ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఆధారంది అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ ఇస్తుంది దీన్ని ఎంకరేజ్ చేయండి దానికి ఎలా